లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనం.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండని వారితో అనిరి.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవునికి నేను వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. యేసు ప్రభు సమాధి గెలిచి తిరిగి లేచిన తర్వాత దేవుడు ఎవరికి ఈ సందేశాన్ని దేవదూత ద్వారా అందించాడు అని మనం చూస్తే, అపోస్తలులకు అందించలేదు, లేకపోతే ఆ దినాల్లో ఉండేటువంటి ప్రధాన యాజకులకు తెలియజేయలేదు, ఆ దినాల్లో ఉండేటువంటి రాజుకు తెలియ తెలియజేయలేదు, ఆ దినాల్లో ఉండేటువంటి పిలాతుకు తెలియజేయలేదు, గవర్నర్కు తెలియజేయలేదు. ఎవరికి తెలియజేశాడు అంటే యేసు ప్రభు సమాధిని గెలిచి తిరిగి లేచడం, లేవడం అంటే పునరుత్థానుడు అవడం, మహిమ శరీరంతో ఆయన లేవడం అనేటువంటిది ఎవరికి తెలియచేయబడింది అంటే it's limited people. ఎవరు వాళ్ళు అంటే మొదటి వచనం చూద్దాం. ఆదివారమున తెల్లవారుచుండగా ఏముంది అక్కడ? ఏ స్త్రీలు? ఆ స్త్రీలు. ఈరోజు ఆ మాట మనం ధ్యానం చేద్దాం. ఆదివారమున తెల్లవారుచుండగా స్త్రీలకు కాదు, ఆ స్త్రీలకు. దేవుని బిడ్డలారా, అందరికీ ఈ యొక్క సందేశం అందించబడల. అందరూ ఈ సందేశాన్ని పొందడానికి అర్హులు కాదేమో నాకు అనిపించింది. అందరూ ఈ సందేశాన్ని స్వీకరించడానికి యోగ్యులు కాదేమో అని అనిపించింది. ఆ స్త్రీలకు మాత్రమే ఈ సందేశం అందించబడింది. ఆ స్త్రీలు అంటే ఏదో కొంతమంది స్త్రీలు ఉన్నారు. ఆ స్త్రీలు ఇంగ్లీష్ బైబిల్ కంటే తెలుగు తర్జుమా సూపర్గా ఉంది. ఏంటంటే ఆ స్త్రీల దగ్గర బ్రాకెట్ పెట్టారు, అంటే ఏదో కొంచెం హైలైట్ చేశారు వారిని. దేవుని బిడలారా, దేవుని యొక్క వాక్యంలో ఈరోజు మనం చూడబోతున్నాం, ఈ స్త్రీలకే ఎందుకు దేవుడు ఈ సందేశాన్ని అందించాడు? Why they are very special in the in his sight? దేవుని దృష్టిలో వీరు అంత ప్రత్యేకమైనటువంటి వారా? లేదా ఈరోజు మన సందేశం యొక్క అంశం ఏంటంటే, యేసయ్య ఎవరికి విలువనిస్తాడు, గుర్తింపునిస్తాడు?
ఎవరికి దేవుడు విలువనిస్తాడు? దేవుని దృష్టిలో ఎవరికి విలువ ఉంటుంది? చాలా మంది స్త్రీలు ఉన్నారు కదా, వాళ్ళందరికీ తెలియచేయలేదు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దగ్గర ఎక్కువగా ఎవరు ఉండేటువంటి వారు? స్త్రీలు ఉండేటువంటి వారు. కారణం ఏంటంటే, మీరు ఒకసారి మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి.
స్త్రీలను పిల్లలను కాక తినిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు.
స్త్రీలను పిల్లలను కాక తినిన వారు ఇంచుమించు ఐదు వేల మంది.
ఐదు వేల మంది పురుషులు.
ఐదు వేల మంది ప్రజలు, పురుషులు ఉన్నారు అక్కడ, పురుషులు ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఎక్కడైనా మీరు గమనిస్తే స్త్రీల శాతమే ఎక్కువగా ఉంటుంది, స్త్రీల శాతమే ఎక్కువగా ఉంటుంది. మరి పురుషులే ఐదు వేల మంది ఉంటే స్త్రీలు ఇంకెన్ని వేల మంది ఉంటారు? అంటే ఎందుకు ఈ భాగాన్ని చూపిస్తున్నా అంటే, వేలాది మంది స్త్రీలు ఉన్నారు, కానీ ఇక్కడ అందరికీ స్త్రీలకు తెలపడలేదు, ఆ స్త్రీలకు మాత్రమే తెలపడింది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సిలువ మోస్తూ ఏమంటాడంటే, యెరూషలేము కుమార్తెలారా అంటాడు. యెరూషలేము కుమార్తెలారా నా కొరకు ఏడవద్దు అంటాడు. అంటే యెరూషలేములో కొంతమంది స్త్రీలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ యొక్క పునరుత్థాన సందేశం తెలపడలేదు, ఆ స్త్రీలకు తెలపబడింది, ఆ స్త్రీలకు తెలపబడింది. అంటే వేలాది మంది స్త్రీలు ఒక పక్కన ఉన్నారు, యెరూషలేము కుమార్తెలు ఒక ప్రక్కన ఉన్నారు. ఇంకా విచిత్రమైన మాట బైబిల్లో మీకు చూపిస్తాను. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు, మన ప్రయత్నములెట్టు నిష్ప్రయోజనమైపోయినాయో చూడుడి, ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని
ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకొనిరి.
పోయినదని చెప్పుకొనిరి.
ఎవరు పోయినారంట? ఇందాక ఏమని చెప్పాను? ఇందాక బైబిల్ ఏమని చూపించాను? స్త్రీలు వేల మంది ఉన్నారు, యెరూషలేము కుమార్తెలు ఉన్నారు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలోకి వస్తే లోకమైన వెంట వెళ్ళింది. అంటే ఇంకా లెక్కించలేని జనసమూహమైన వెంట వెళ్ళింది, లోకమైన వెంట వెళ్ళింది. అంటే ఆ లోకం అంటే అందులో స్త్రీలు కూడా ఉంటారు కదా. మరి స్త్రీలు ఉండగా ఇన్ని వేల మంది, ఇంత జనసమూహము స్త్రీలు ఉండగా ఆ స్త్రీలకే ఎందుకు తెలపబడింది? ఆ స్త్రీలకే ఎందుకు తెలపబడింది? ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. Why they are very special in his sight? వాళ్ళు ఉదయాన్నే వెళ్ళినందుక ఎందుకు వారికి అంత స్పెషాలిటీ దేవుడు ఇచ్చాడు? What is their special characteristic అనేటువంటిదే ఈరోజు దేవుని దగ్గర. ఈరోజు ఎవరికి దేవుడు ప్రత్యేకమైన గుర్తింపిస్తాడు, ప్రత్యేకమైనటువంటి స్థానం ఇస్తాడు, ప్రత్యేకంగా ఎవరికి విలువనిస్తాడు? దేవుని బిడ్డలారా, కొన్ని కుటుంబాల్లో మనం గమనిస్తే కొంతమంది వ్యక్తులకు చాలా ప్రాధాన్యత ఉంటుంది కదా, కొంతమంది వ్యక్తులకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. మరి దేవుని దగ్గర ఎవరికి ప్రాధాన్యత, ఎవరికి దేవుడు విలువనిస్తాడు? అంటే చర్చికి మనం చాలా మంది వస్తాం కదా, కుటుంబాల్లో చాలా మందిగా మనం వస్తుంటాం కదా, మరి ఎవరికి దేవుడు విలువనిస్తాడు? Who whose life will be recognized by the Lord? ఎవరి యొక్క జీవితము దేవుడు విలువనిచ్చే జీవితము, గుర్తింపునిచ్చే జీవితము? ఇందాక చూపించాను, యెరూషలేము కుమార్తెలు ఉన్నారు మొదటి బ్యాచ్. రెండవదిగా యేసు ప్రభు దగ్గర వేల మంది స్త్రీలు ఉంటున్నారు, లోకం ఆయన వెంట వెళ్ళింది. ఇంతమంది స్త్రీలు ఉండగా ఆ స్త్రీలకే ఎందుకు దేవుడు కనబడ్డాడు? ఆ స్త్రీలనే దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటే మీరు అనవచ్చు, బ్రదర్ యేసుప్రభు ఏమైనా స్త్రీల పక్షపాత? అఫ్ కోర్స్ అదే రకంగా అనుకోండి. లేదా if if you take it as a general manner, ఒకవేళ అందరినీ కలిపి ఆలోచన చేస్తే ఎవరికి విలువనిస్తాడు? ఎవరికి విలువనిస్తాడు? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మీ ఎదుట నేను ఉంచాలని కోరుతున్నాను. ఈ స్త్రీలలో నాకు అనిపించింది మూడు ప్రాముఖ్యమైన లక్షణాలు ఉన్నాయి. Because of that God has given a very special place and priority to them. వారికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక ప్రత్యేకమైన గుర్తింపునిచ్చాడు. దేవుని బిడలారా, దేవుని దగ్గరికి చాలా మంది వస్తారు, ప్రార్థన చేస్తారు. ఎవరికి విలువ, ఎవరికి గుర్తింపు? దేవుడు ఎవరికి ప్రత్యేకమైన స్థానం ఇస్తాడు? బైబిల్ చదివే వారందరికా, చర్చికి వచ్చే వారందరికా, లేకపోతే కానుకలు ఇచ్చే వారందరికా, సేవ చేసేవారికా? కాదు కాదు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు దేవుడు చూస్తాడండి. బేసింగ్ ఆన్ that, అందుకే లూకా సువార్తికుడు చాలా స్పెసిఫిక్గా చెప్తున్నాడు, ఆదివారమున పెందలకడనే ఆ స్త్రీలు ఆ స్త్రీలు దేవుని దృష్టిలో ఈ స్త్రీలకు ప్రత్యేకమైన విలువ వచ్చేసింది, లేదా పరలోకంలో ఈ స్త్రీలకు ప్రత్యేకమైన విలువ వచ్చింది. దేవుని బిడ్డలారా, why they are specially recognized? వారికి ఎందుకు ఆ ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది? గుర్తింపు వచ్చింది. వారిలో ఉన్నటువంటి మొదటి లక్షణం ఏంటి తెలుసా? లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం, ఇందాక ఇరవై నాలుగు ఒకటి చదువుకున్నా, ఇప్పుడు ఇరవై మూడు నలభై తొమ్మిది చదువుకుందాం.
ఆయనకు నెలవైన వారందరును గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలును దూరముగా నిలుచుండి వీటిని చూచుచుండిరి.
ఎవరంటే వీళ్ళు? బైబిల్లో వ్రాయబడింది, గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరముగా నిలుచుండి చూ వీటిని చూచుచుండిరి. వీళ్ళు ఎవరంట? గలిలయలో నుండి యేసు ప్రభుని వెంబడిస్తున్నటువంటి స్త్రీలంట. వీరికి పెట్టబడినటువంటి పేరేంటి తెలుసా? అందుకే మొట్టమొదటిగా వీరికి నేను పట్టుకున్న పేరేంటి తెలుసా? వెంబడించినటువంటి స్త్రీలు. వీళ్ళు మామూలుగా ఉండేటువంటి స్త్రీలు కాదు, వెంబడిస్తూ ఉన్నటువంటి స్త్రీలు. ఎక్కడి నుంచి వెంబడిస్తున్నారు? గలిలయలో నుంచి. అంటే గలిలయ సముద్రంలో యేసు ప్రభు శిష్యులను పిలిచినప్పటి నుంచి, ఆ రోజు నుంచి వీరు యేసు ప్రభుని వెంబడిస్తూ ఉన్నారంట. వీరు యేసు ప్రభుని వెంబడిస్తున్నారంట. అక్కడే మరొక గుంపు ఉంది చూడండి, నలభై ఎనిమిదో వచనం. ఇందాక నలభై తొమ్మిది చదివాం, ఇప్పుడు నలభై ఎనిమిదో వచనం చూడండి.
చూచుటకై కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములను చూచి రొమ్ము కొట్టుకొనుచు తిరిగి వెళ్ళిరి.
చాలు. చూచుటకు చూడవచ్చిన ప్రజలందరూ. కొంతమంది యేసుప్రభు శిలవ శిలవ పైన వ్రేలాడుతుంటే, శిల వేయబడుతుంటే యేసు ప్రభును చూడ్డానికి వచ్చినటువంటి వాళ్ళంట. వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఒక సినిమా లాగా యేసు ప్రభును చూచి ఆ తర్వాత బైబిల్లో వ్రాయబడింది, రొమ్ము కొట్టుకొనుచు తిరిగి వెళ్ళిపోయారు. బాధపడ్డారు, దుఃఖపడ్డారు, ఆ తర్వాత ఆ స్థలంలోంచి వెళ్ళిపోయారు. కానీ వీళ్ళు మాత్రము ఆహా వెళ్ళిపోలేదండి, అక్కడే యేసు ప్రభును దూరము నుండి నిలుచుండి అన్నిటినీ చూస్తూ ఉన్నారు. గలిలయలో నుంచి వెంబడిస్తూ వచ్చారు, గలిలయలో నుంచి వెంబడిస్తూ వచ్చారు. ఆ తర్వాత మిగతా కొంతమంది స్త్రీలు చూచి వెళ్ళిపోయేటువంటి స్త్రీలు, రొమ్ము కొట్టుకొనుచు ఏడ్చేటువంటి స్త్రీలు, కొంతమంది దుఃఖపడతారు. ఆ తర్వాత యేసు ప్రభును చూశారు, అయ్యయ్యో ఇంక అయిపోయింది యేసు ప్రభు, ఇంకా ఏడ్చినా ఏం ప్రయోజనం, రొమ్ము కొట్టుకున్నా ఏం ప్రయోజనం అని వెళ్ళిపోయారు వాళ్ళు. కానీ వీళ్ళు బైబిల్లో వ్రాయబడింది వెంబడించినటువంటి స్త్రీలు. These are the women, they have followed him from the place of Galilee. గలిలియా అనే ప్రాంతము నుండి ఆయనను వెంబడించినటువంటి ప్రజలు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట. సో ఈ స్త్రీలు వెంబడించినటువంటి స్త్రీలు. దేవుని బిడ్డలారా, ఎవరికి దేవుడు ప్రత్యేకమైన ప్రాధాన్యతనిస్తాడంటే, if you are a following person, నీవు దేవుణ్ణి వెంబడించే వ్యక్తివైతే నీ జీవితంలో దేవుడు నీకు ప్రాధాన్యతనిస్తాడు. దేవుని బిడ్డలారా, ఏంటి వెంబడించడం అంటే ఏంటి? వెంబడించడంలో ఉండేటువంటిది అంటే యేసు ప్రభు శిలువ మోస్తుంటే ఆయన వెనక వెళ్ళడమా? అందరూ చర్చికి వస్తుంటే అందరూ వెనక మనం రావడమా? సేవకు వెళ్తూ ఉంటే అందరితో పాటు వెళ్ళడమా? What is the following? దేవుని వెంబడించడం అంటే ఏంటి? ఈ స్త్రీలకు ఎందుకు ప్రత్యేకమైన స్థానం వచ్చిందంటే వాళ్ళు దేవుణ్ణి వెంబడించినటువంటి స్త్రీలు, దేవుని వెంబడించినటువంటి స్త్రీలు. ఈరోజు వెంబడించడం అంటే ఏంటి తెలుసా? చూడండి, మొదటిగా మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం చూద్దాం. వెంటనే వారు తమ దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
వెంబడించిరి.
వెంబడించిరి ఆయనను వెంబడించిరి అనే దానికి ముందు ఇంకొకటి ఉంది. వెంటనే వారు తమ దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి, విడిచిపెట్టినటువంటి వాళ్ళే వెంబడించేవారుగా దేవుడు చూస్తాడండి. ఈ స్త్రీలు ఎలాంటి వారు తెలుసా? దేవుని కోసం ఏదో ఒక దాన్ని విడిచిపెట్టేశారు. వాళ్ళు విడిచిపెట్టవలసిందేదో విడిచిపెట్టినటువంటి స్త్రీలు. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, ఎవరికి ప్రత్యేకమైన గుర్తింపు తెలుసా? ఎవరైతే దేవుని వెంబడిస్తారో వాళ్ళకు ఉండాల్సిన లక్షణం ఏంటి తెలుసా? వాళ్ళ జీవితంలో దేవుని కొరకు విడిచిపెట్టాలి కొన్ని. వారి జీవితాల్లో దేవునికి నచ్చనిది ఏంటో విడిచిపెట్టాలి. వారి జీవితంలో దేవుని హృదయాన్ని గాయపరిచేదేదో విడిచిపెట్టాలి. నీ జీవితంలో దేవుని వెంబడిస్తున్నామని చెప్తున్నామంటే దేవునికి ఇష్టం లేని పాపమైన, పాప జీవితమైన, పాప సంబంధమైన, పాప సంపాదనైన, పాప సంబంధమైన కోరికలైనా విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. దేవుని బిడ్డలారా, విడిచిపెట్టడం అంటే నేను చేయాలి. నేను ఇప్పుడు దీన్ని పట్టుకోనా, దీన్ని విడిచిపెట్టాలి నేను. దేవుడు చేయడు. దేవుడు విడిచిపెట్టడానికి దేవుడు ముందుకొచ్చి నా చేయి బట్టి లాగాడండి. I must do it voluntarily. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో వెంబడించేటువంటి స్త్రీలుగా ఎందుకున్నారంటే వీళ్ళు విడిచిపెట్టారు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఇంకా దేవుణ్ణి వెంబడిస్తున్నానని చెప్పుకుంటూ విడిచిపెట్టకుండా ఏదన్నా ఉన్నావా? ఏదైనా ఏ పాపమైనా నీ జీవితంలో విడిచిపెట్టకుండా ఉంటే నీ యొక్క following God will not recognize. లేదా నీ యొక్క వెంబడించడాన్ని దేవుడు గుర్తించడు, లేకపోతే దేవుని దగ్గర నీకు గుర్తింపు ఉండదు. ఎవరిని దేవుడు గుర్తిస్తాడంటే ఎవరైతే వెంబడిస్తారో. వెంబడించే వారికి ఉండాల్సిన ఫస్ట్ లక్షణం ఏంటంటే వాళ్ళు దేవుని కోసం ఏదో ఒక దాన్ని విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుడు ఎవరు చూడని దాన్ని చూస్తాడండి. ఎవరు చూడని దాన్ని. నువ్వు ఏ పాపాన్ని విడిచిపెట్టావో నీకు తెలుసు, ఏ పాప సంబంధాన్ని విడిచిపెట్టావో నీకు తెలుసు, ఏ పాపపు స్థితిగతులను విడిచిపెట్టావో నీకు తెలుసు. If you are the person who can detach, విడిచిపెట్టి దూరం అయిపోయేటువంటి వ్యక్తివైతే దేవుడు నీకు ఒక ప్రత్యేకమైన స్థానం ఇస్తాడు. వీళ్ళు అందరి స్త్రీలలాగా లేరు. యేసు ప్రభును గలిలయలో వెంబడించాలనుకున్నారు. యేసు ప్రభు సిలువ దగ్గర వరకు వెంబడిస్తూనే ఉన్నారు. ఆ తర్వాత చూపిస్తాను ఇంకా ఎంతవరకు వాళ్ళు వెంబడించారు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో దేవుని వెంబడించేటువంటి వారంగా ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో ఉండేటువంటి ఏదో ఒక దాన్ని దేవుని కోసం విడిచిపెట్టాలి, విడిచిపెట్టవలసిన వారంగా ఉంటున్నాం. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం గమనిస్తే వాళ్ళు యేసు ప్రభును వెంబడించారంట, వెంబడించారంట. నాలుగో అధ్యాయం ఇరవై రెండు, ఇందాక చదువుకున్న భాగాన్నే మళ్ళీ చదువుకుందాం. మత్తయి నాలుగు ఇరవై రెండు.
వెంటనే వారు తమ దోనెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
వెంటనే వారు తమ దోనెను తండ్రిని విడిచిపెట్టి
ఆయనను వెంబడించిరి.
వెంబడించిరి కాదు, ఆయనను వెంబడించిరి. వెంబడించడం అంటే ఏంటి తెలుసా? నీ జీవితంలో నీ ముందు దేవుడు ఉండాలి, ఆయనను ఫాలో అవుతూ ఉండాలి, ఆయనను ఫాలో అవుతూ ఉండాలి. ఈ స్త్రీలు ఏం చేశారు తెలుసా? గలిలయలో పేతురు, యోహానులు, అంద్రెయ ఎప్పుడైతే తమ వలలు విడిచిపెట్టారో అప్పుడు వాళ్ళు వలలు విడిచిపెట్టారు, తమ తండ్రిని విడిచిపెట్టారు. అప్పటి నుంచి వీళ్ళు కూడా ఏం చేశారు తెలుసా? వాళ్ళతో పాటు యేసు ప్రభునే ఫాలో అవుతున్నారు. వీళ్ళ జీవితంలో ఇంతకుముందు వీళ్ళ బ్రతుకులు ఏ రకంగా ఉన్నాయో, వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్ ఏ రకంగా ఉన్నిందో, వీళ్ళ కోరికలు ఏ రకంగా ఉన్నాయో, in spite of all those things బైబిల్లో వ్రాయబడింది విడిచిపెట్టి, విడిచిపెట్టి. దేవుని బిడ్డలారా, ఫాలోయింగ్ should be there. దేవుని వెంబడించడం అనేటువంటిది ఉండాలి. నీకు ప్రత్యేకమైన స్థానం, విలువ, గుర్తింపు ఉండాలి అంటే దేవుణ్ణి వెంబడించే వ్యక్తిగా ఉండాలి. అంటే నీ జీవితంలో విడిచిపెట్టవలసిన పాపం, విడిచిపెట్టవలసిన జీవిత విధానాలు ఏమున్నాయో నీకు తెలుసు, దాన్ని నువ్వు విడిచిపెట్టాలి. అప్పుడే నీ జీవితంలో అవసరమైనటువంటి గుర్తింపు దేవుని దగ్గర వస్తుంది. ఒకవేళ దేవుడు నీకు గుర్తింపు ఇవ్వడం లేదు, నీ ప్రార్థనకు విలువ లేదు, నీ యొక్క నీ యొక్క జీవితంలో ఏదో ఒక గిల్టీ కాన్షియస్ ఉంది అంటే you are not having a special place in his heart. ఆయన హృదయంలో నీకు ప్రత్యేకమైన స్థానం లేదు. ఈ స్త్రీలు ఎవరు తెలుసా? గలిలయలో నుండి ఆయన వెంబడించారు. అక్కడే మరొక గుంపు ఉంది. యేసు ప్రభువును చూచారు, బాధపడ్డారు, రొమ్ము కొట్టుకున్నారు, తిరిగి వెళ్ళిపోయారు. కానీ వీళ్ళు అలా కాదు, వీళ్ళు అలా కాదు, యేసు ప్రభును విడిచిపెట్టగా వెంబడిస్తూ ఉన్నారు. ఈ దినాల్లో దేవుని యొక్క బిడలంగా మన జీవితాల్లో ఇంకా పాత ఏమైనా అలవాట్లు మన జీవితాల్లోకి మళ్ళీ వచ్చి మళ్ళీ మనం వెంబడిస్తున్నామా? దేవుని అలవాట్లతో దేవుని వెంబడిస్తుంటున్నామా? లేకపోతే మన జీవితాల్లో ఇంకా ఏదైనా కొత్త రకాలైన పాపాలు వచ్చేసాయా? వాటితో వెంబడిస్తూ ఉంటే You will not have a special place in his heart. ఆయన ఆయన హృదయంలో నీకు ప్రత్యేకమైన స్థానం అంటూ ఉండనే ఉండదు. మొట్టమొదటిగా ఈ స్త్రీలకు ఎందుకు ప్రత్యేకత ఉంది తెలుసా? వాళ్ళు వెంబడించినటువంటి స్త్రీలు. రెండోదిగా చూస్తే లూకా ఇరవై మూడు యాభై ఐదు యాభై ఆరు.
అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని ఆయన దేహం ఎలాగుంచబడినో చూచి తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి.
చాలు. ఈ స్త్రీలు ఎలాంటి వారు తెలుసా? వెంబడించినటువంటి స్త్రీలే కాదు, వీళ్ళ జీవితంలో మరొక లక్షణం ఉంది. యాభై ఆరో వచనం, తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచిరి. సిద్ధపరిచిరి. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది పన్నెండు మంది అపోస్తలులుండి వాళ్ళకు ప్రత్యేకమైన అధికారం దేవుడిస్తే వాళ్ళు యేసు ప్రభు కోసం ఏం సిద్ధపరచల ఏం సిద్ధపరచల యేసు ప్రభు వేల మందిని కాదు, బైబిలే వ్రాయబడింది, యేసు ప్రభు చేసిన అద్భుతాలు రాయాలంటే భూలోకము సరిపోదు, పుస్తకాలకు మన బీరువాలు మన అల్మేరాలు సరిపోతాయి. యేసు ప్రభు చేసిన అద్భుతాలు వివరించడానికి వివరించడానికి భూలోకం సరిపోదంట. మరి అద్భుతాలు పొందిన వాళ్ళందరూ దేవుని కోసం ఏం చేయలేదండి. శిష్యులు అపోస్తలులు ఏం చేయలేదు. పన్నెండు మంది అపోస్తలు ఉన్నారు, డెబ్బై మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళు ఎనభై రెండు మంది దేవుని కోసం ఏం చేయలేదు ఏం చేయలేదు. లేదా అద్భుతాలు పొందిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏం చేయలేదు. ఈ స్త్రీలు ఏం చేశారు తెలుసా? దేవుని కోసం సిద్ధపరుస్తున్నారంట. అంటే శుక్రవారం యేసు ప్రభు చనిపోతే శుక్రవారం సాయంత్రం లోపలనే వాళ్ళు సిద్ధపరచాలి. ఎందుకంటే శుక్రవారం నుంచి శనివారం రాత్రి వరకు వాళ్ళకు సబ్బాత్ విశ్రాంతి దినం ఉంటుంది. ఏ పని వాళ్ళు చేయరు, ఏ పని వాళ్ళు చేయరు. సెవెంత్ డే అడ్వెంటిస్ట్ చర్చ్ వాళ్ళు ఇదే రకంగా ఉంటారు. కానీ యేసు ప్రభులోనే మనకు విశ్రాంతి, దినంలో కాదు విశ్రాంతి, యేసు ప్రభులోనే మనకు విశ్రాంతి. మరి ఇక్కడ బైబిల్లో మనం గమనిస్తే వాళ్ళు ఏం చేశారో తెలుసా? శుక్రవారం అంటే యేసు ప్రభును తీసుకొని వెళ్ళి సమాధిలో పెట్టారు. ఇక కొద్ది టైమే ఉంది వాళ్ళకు. అంటే మూడు గంటలకు యేసు ప్రభు చనిపోయాడు. ఒకవేళ మహా అంటే ఐదు గంటల లోపల వాళ్ళు సమాధి చేసి ఉంటారు. ఇప్పుడు ఐదు నుంచి చీకటి పడే లోపల వాళ్ళు పనులు చేయాలి. కాబట్టి వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఒకవేళ కొనుక్కొని రావాల్సిన వెళ్ళి కొనుక్కొని వచ్చారు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? వాళ్ళ దగ్గర ఒకటి ఉంది, సిద్ధపరచడం వాళ్ళకు తెలుసు. దేన్ని సిద్ధపరిచారు? వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచి, పరిమళ తైలములను సిద్ధపరిచి వాళ్ళు ఏం చేశారు తెలుసా? శుక్రవారం దేవుని కోసం సిద్ధపరిచినటువంటి స్త్రీలు. సుగంధ ద్రవ్యాలు అంటే వాళ్ళు ఏమేమి కలపాలనో కొనుక్కొని రావాలో కలుపుకొని తీసుకొని వచ్చి అన్నిటిని రెడీ చేసి పెట్టుకున్నారు. దేవుని బిడ్డలారా, వీళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? వాళ్లకు దేవుడు ఇచ్చినటువంటి సమయాన్ని దేవునికి ఇచ్చినటువంటి వారు. మిగిలిన వాళ్ళు భయపడి పారిపోయారండి, మిగిలిన వాళ్ళు భయపడి పారిపోయారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? భయపడడం లేదు, వీళ్ళు సిద్ధపరుస్తూ ఉంటున్నారు, వీళ్ళు సిద్ధపరుస్తూ ఉంటున్నారు. దేవుని బిడ్డలారా, ఎవరి జీవితంలో దేవునికి సమయం ఇస్తారో, దేవునికి సమయం అంటూ ఇస్తారో, ఆదివారం అయిందా దేవుని సమయం దేవునికి ఇవ్వాలి, ఉదయం అయిందా దేవుని సమయం దేవునికి ఇవ్వాలి. ఎవరైతే తమ సమయాన్ని దేవునికి ఇస్తారో వాళ్ళ జీవితాలంటే దేవునికి ఇష్టం అండి. నా జీవితంలో నేను దేవునికి సమయం ఇవ్వకుండా నేను నా ఇష్టానుసారంగా తిరుగుతూ నా ఇష్టానుసారంగా ఉంటూ ఉంటే God will not give a value for me. దేవుడు నాకు విలువనివ్వడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో ఈ స్త్రీలాగా దేవునికి ఇచ్చే సమయం ఎంత? దేవునికి ఇచ్చే సమయం ఎంత? Are you having a systematic life? ఈ ఈ సమయం దేవునికి నేను ఇస్తాను, లేకపోతే ఈ యొక్క సమయం నేను బైబిల్ చదవాలి, ఈ సమయం నేను ప్రార్థన చేయాలి, ఈ సమయంలో నేను ఈ రకంగా ఉండాలి. If you can give your time to the Lord, దేవునికి నీ సమయాన్ని ఇస్తే, దేవుని బిడ్డలారా, పెళ్ళిళ్ళకు సమయం ఇస్తాం, అధికారులకు సమయం ఇస్తాం, అన్నిటికీ సమయం ఉంటుంది. బట్ వన్ థింగ్, దేవుని దగ్గర మిగిలినది ఏదో అలా పడేస్తాం దేవునికి. అలా కాదు, వీళ్ళు వీళ్ళకు చాలా తక్కువ సమయం ఉంది, ఒక గంట సమయమే ఉంది. ఈ గంట సమయంలో వీళ్ళు ఏం చేశారు తెలుసా? దేవునికి తమ సమయాన్ని ఇచ్చారు. రెండవదిగా వీళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? దేవునికి సమయం ఇచ్చినటువంటి వాళ్ళు కాదు, దేవుని కొరకు తమ తలాంతు ఉపయోగించారు. ఏంటి తెలుసా? సుగంధ ద్రవ్యాలు తయారు చేయడం. పప్పు చేయడం తెలుసు, వంట చేయడం తెలుసు స్త్రీలకు. సుగంధ ద్రవ్యాలు చేయడం తెలుసా అండి? సుగంధ ద్రవ్యాలు అంటే సెంటును, పర్ఫ్యూమ్ను చేయడం తెలుసా? వీళ్ళకి ఎలాంటి టాలెంట్ ఉందంటే సుగంధ ద్రవ్యాలను తయారు చేశారంట. ఈ దినాల్లో మనకి ఏం కావాలన్నా చనిపోయిన వ్యక్తి దగ్గర కొన్ని కొంతమంది ఏం చేస్తారు, ఊదుబత్తీలు పెడతారు. ఇంట్లో వాళ్ళు చనిపోయిన వెంటనే ఆ ఊదుబత్తీలు చేద్దామని చేస్తారు ఎవరన్నా? చేయరు. ఎందుకు తెలుసా? రాదు. వాళ్ళు చేశారంటే గబ్బు గబ్బు అయిపోతుంది. అందుకే ఏం చేస్తారు, వెళ్ళి ప్యాకెట్ కొనుక్కొచ్చుకుంటారు. దేవుని బిడ్డలారా, స్ప్రే చేస్తారు. ఎందుకు? వాళ్ళకు రాదు స్ప్రే ఎలా తయారు చేయాలనో ఆ పర్ఫ్యూమ్. కానీ ఈ స్త్రీలు ఎలాంటి స్త్రీలు తెలుసా? సుగంధ ద్రవ్యాలను సిద్ధపరిచారంట. They are talented people అండి. వాళ్ళు తలాంతులు కలిగిన వాళ్ళు. వాళ్ళు అనుకున్నారు, మాకు ఒక తలాంతు ఉంది, ఆ తలాంతును దేవుని కోసం ఉపయోగించాలి. నీకే తలాంతు ఉందో నీకు తెలుసు, నీవు ఏం దేవుని కోసం చేయగలవో నీకు తెలుసు. అది నువ్వు చేయకపోయావంటే దేవునికి నీ జీవితంలో ప్రత్యేకమైన స్థానం ఉండదు. You know something, నువ్వు చేయగలిగింది ఏదో ఒకటి ఉంది, అది నువ్వు చేయగలిగితే నీ జీవితంలో ఖచ్చితంగా ప్రభువు నీకంటూ ఒక గుర్తింపుని ఇవ్వడం ప్రారంభిస్తాడు. If you are not using your time and talent for the Lord, వీరు తమ సమయాన్ని ఇచ్చారు, రెండవదిగా తమ తలాంతులను దేవునికి ఇచ్చారు, తలాంతును దేవునికి ఇచ్చారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో మన తలాంతులు దేవుని కొరకు ఉపయోగపడుతున్నాయా? మన సమయం దేవుని కొరకు ఉపయోగపడుతుందా? మూడవదిగా సుగంధ ద్రవ్యాలు తయారు చేశారంట. ఈ ప్రిపరేషన్కు ఇంటిలో రెడీగా ఉంటాయండి మెటీరియల్.
ఖచ్చితంగా వాళ్ళు బయటికి వెళ్ళి కొనుక్కోవాలి. ఈ స్త్రీలు ఏం చేశారు తెలుసా? వాళ్ళ డబ్బును దేవుని కోసం ఉపయోగించారు. వాళ్ళ డబ్బును దేవుని కోసం ఉపయోగించారు. అంటే వాళ్ళు వెళ్ళి సుగంధ ద్రవ్యాలకు అవసరమైనటువంటి ఆ కాంబినేషన్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కొనుక్కొని వచ్చేసారు. ఇంట్లో ఉండవు అవి, ఇంట్లో ఉండవు కదా. కాబట్టి వాళ్ళు వెళ్ళి కొనుక్కొని వచ్చారు, సిద్ధపరిచారు. అందుకే బైబిల్లో రాయడు, ఒక్క పదంలో చెప్పేశాడు పరిశుద్ధాత్మ దేవుడు, they have prepared. Prepared అన్నం చేశారు అంటే ఇంట్లో బియ్యం కొనుక్కొని వస్తేనే కదా. మరి వీళ్ళకి కూడా సుగంధ ద్రవ్యాలకు అవసరమైన ప్రిపరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళు తమ దగ్గరున్న డబ్బును ఖర్చు పెట్టారు. మొదటిగా వాళ్ళు వెంబడించిన స్త్రీలు, రెండవదిగా వాళ్ళు వెచ్చించినటువంటి స్త్రీలు. తమ సమయాన్ని, తమ యొక్క తలాంతును, తమ యొక్క డబ్బును దేవుని కోసం వెచ్చించినటువంటి స్త్రీలు. అందుకే దేవుని బిడ్డలారా, వీళ్లకు దేవుడు ప్రత్యేకమైన స్థానం ఇచ్చాడు. ఆ స్త్రీలకు మాత్రమే, ఆ స్త్రీలకు మాత్రమే పునరుత్థాన సందేశం అందించబడింది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో దేవునికి ఎంతగా మన సమయాన్ని వెచ్చిస్తున్నాం, ఎంతగా మన తలాంతులను వెచ్చిస్తుంటున్నాం, ఎంతగా మన డబ్బును వెచ్చిస్తుంటున్నాం, మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాల్లో దేవుని కొరకు ఎంతగా సిద్ధపరుచుతుంటున్నాం ఆయా విషయాలు. ఈరోజు ఏం రోజు? ఆదివారమా? ఆదివారమే సర్లే, ఆదివారం నాకు కూడా తెలుసులే, మదర్స్ డే కదా. నేను నిన్న ఇక్కడ సహోదరుల సహవాసం అయిపోయిన తర్వాత మరొక చోట వెళ్ళి నేను ప వాక్య పరిచయం చేసిన తర్వాత రాత్రి తొమ్మిదిన్నరకు పది గంటలకు ఇంటికి వెళ్ళాను. పది గంటలకు ఇంటికి వెళ్తే మా పిల్లలంతా చాలా బిజీగా ఉన్నారు. నాకు అర్థం కాలేదు, ఏంటి కూర్చొని ఏదో రెడీ చేస్తున్నారు. నాకు అర్థం కాలేదు ఏంటిది చదువుకోకుండా ఏంటి రెడీ చేస్తున్నారే. చూస్తే మదర్స్ డేకి ఏదో ప్రిపరేషన్లో ఉన్నారు. వాళ్ళు చేయగలిగింది ఏదో చేస్తున్నారు. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తుంటున్నానంటే, మీరు చేశారా చేయలేదా మదర్స్ డేకి అనేటువంటిది ప్రక్కన పెట్టండి. నీలో ఒక స్థానం దేవునికి ఉంటే, తల్లిగా తల్లి చెప్పలే ఈరోజు రేపు మదర్స్ డే నా కోసం ఏదన్నా చేయండి అని వాళ్ళ అమ్మ ఏం చెప్పలే. కానీ వాళ్ళే ఏం చేశారో తెలుసా? They have prepared something. ఏదో ఒక్కొక్కటి వెరైటీగా చేయడం ప్రారంభించారు. నేను ఎందుకు చెప్తుంటున్నానంటే, వీళ్ళకు దేవుడు సిద్ధపరచమని చెప్పలా, కానీ వీళ్ళకై వీళ్ళు దేవుని కొరకు ప్రత్యేకంగా కొంచెం సిద్ధపరుస్తుంటున్నారు. నీ జీవితంలో దేవునికంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటే నువ్వు చేసే మూడు పనులు ఖచ్చితంగా ఉంటాయి. నీ సమయాన్ని దేవునికి ఇస్తావు, నీ తలాంతును దేవునికి ఇస్తావు, నీ యొక్క డబ్బును దేవుని కోసం ఖర్చు పెడతావు. ఖర్చు పెట్టి ఆ రకంగా దేవుని నువ్వు ఘనపరుస్తావు. ఎప్పుడైతే నీ హృదయంలో దేవునికి స్థానం ఉంటుందో, remember you will have a special place in his heart. నీ హృదయంలో దేవునికి స్థానం ఉంటే ఆ దేవుని హృదయంలో కూడా నీకు కూడా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది, ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈ స్త్రీలు వెంబడించినటువంటి స్త్రీలు మాత్రమే కాదు, ఇంతకుముందు వీళ్ళ జీవితాలు ఏ రకంగా ఉన్నాయో వాటిని ఏదైతే వదిలిపెట్టాలో వదిలిపెట్టి దేవుని వెంబడించడం ప్రారంభించారు. యేసు ప్రభును మాత్రమే వాళ్ళు వెంబడించే వాళ్ళుగా ఉన్నారు. రెండవదిగా వాళ్ళ జీవితంలో వెంబడించే దానితోనే ఆగిపోలేదు. They could invest for God. దేవుని కోసం వెచ్చించడం ప్రారంభించారు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, what about you and me? నీ గురించి నా గురించి దేవుడు ఏం చెప్పగలడు? దేవునికి మన సమయాన్ని మనం ఇవ్వగలుగుతున్నామా? దేవునికి మన తలాంతులు ఏవైతే ఉన్నాయో దేవుడు ఇచ్చాడు, దాన్ని దేవుని కొరకు వాడగలుగుతున్నామా? వాడగలుగుతున్నామా? దేవుని బిడ్డలారా, అందుకే డిసెంబర్లో నేను చేసిన పని ఇదే. నీ తలాంతి ఏంటి, దాన్ని దేవుని కొరకు వాడు. అది నువ్వు ఊడుస్తావా, లేకపోతే వాక్యం చదువుతావా, ప్రార్థన చేస్తావా, ఏం చేస్తావో, do something for the Lord. Let your talents be used. దేవుని బిడ్డలారా, తలాంతులు దాచిపెట్టే గుంపు కూడా ఉంది, మర్చిపోవద్దు. వాళ్ళకు తలాంతులు ఉంటాయి. బైబిల్లో ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒక తలాంతు. ఐదు తలాంతులు, రెండు తలాంతులు వాళ్ళు దే వాళ్ళు ఉపయోగించారు, వాళ్ళు దేవుని కోసం పనిచేశారు. కానీ ఒక తలాంతు ఉంది, వాళ్ళకి తలాంతు ఉంది, కానీ దాచిపెట్టారు. ఈరోజు నీకు ఇవ్వబడిన తలాంతు దాచిపెట్టే బ్యాచ్లో ఉంటే దేవుని దగ్గర నీకు ప్రత్యేకమైన స్థానం ఉండదు, ఉండదు. నీకు ఇవ్వబడిన సమయం, నీకు ఇవ్వబడిన తలాంతు, నీకు ఇవ్వబడిన డబ్బుతో దేవునికి నువ్వు ఏదో చేయగలిగితేనే నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఆదివారమున పెందలకడనే ఆ స్త్రీలు, ఏ స్త్రీలు? అందరు కాదు, యెరూషలేము కుమార్తెలు ఉన్నారు, లోకమైన వెంట పోయింది, గొప్ప గొప్ప అద్భుతాలు పొందినటువంటి స్త్రీలు ఉన్నారు. యేసు ప్రభు ఐదు రొట్టెలు రెండు చేపలు ఆశీర్వదిస్తే మస్తుగా తిన్నటువంటి స్త్రీలు కూడా ఉన్నారు. వాళ్ళెవ్వరికీ దేవుడు చెప్పాల. ఎందుకు తెలుసా? వాళ్ళు దేవుని దగ్గరకు వచ్చి పొందుకొని వెళ్ళే బ్యాచ్. కానీ యేసు ప్రభు వీళ్ళకి ఎందుకు ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చాడంటే, వాళ్ళు వెంబడించిన వాళ్ళు, రెండవదిగా వాళ్ళు దేవుని కోసం వెచ్చించిన వారు. ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవుడు వీరికి విస్తారమైన గుర్తింపును, విలువనిచ్చాడు. కారణం, వీళ్ళు దేవుని వెంబడించారు. ఏది విడిచిపెట్టాలనో విడిచిపెట్టి దేవుని వెంబడించారు. దేవునికి శ్రేష్టమైన దాన్ని సమర్పించారు, సిద్ధపరిచారు, సుగంధ ద్రవ్యమును సిద్ధపరిచారు. దేవుని వేకువనే వెదికినటువంటి వీరు. మన జీవితంలో ఈ మూడిట్లో ఎక్కడ మనం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నామో మనకు తెలుసు. దేవుని దగ్గరకు వస్తూ ఇంకా లోకంలో పాపముతో సంబంధం కలిగి దేవుని నువ్వు గాయపరుస్తూ ఉన్నట్లయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నా, విడిచిపెట్టి దేవుని వెంబడించు. ఆ పాపాన్ని విడిచిపెట్టు, ఆ జీవితాన్ని విడిచిపెట్టు. God is speaking to you.
నీ జీవితంలో దేవునికి ఏమి ఇవ్వాలనో ఇవ్వడం నేర్చుకో. వేకువనే దేవుని వెదుకు, అప్పుడు దేవుని బలము ప్రభావాన్ని నువ్వు చూస్తావు. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. దేవానికే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించి కీర్తించి కొనియాడుతుంటున్నాం ప్రభా. దేవా, మా జీవితాల్లో నాయన నిన్ను వెంబడించే వారంగా మేము ఉండడానికి సహాయం చేయండి నాయనా. అదే విధంగా నాయన మా జీవితాలలో తండ్రి నీ కొరకు సిద్ధపరిచే వారంగా మేము ఉందుముగాక. నీ కొరకు పనిచేసే వారంగా, నీ కొరకు కష్టపడే వారంగా, నీ కొరకు వెచ్చించే వారంగా తండ్రి మేము ఉండునట్లుగా కృప చూపండి. మా సమయాన్ని, మా తలాంతులను తండ్రి, మా డబ్బును మీకిచ్చి మిమ్మల్ని ఘనపరిచే కృప మాకు సమృద్ధిగా కలుగునుగాక, మాకు సమృద్ధిగా కలుగునుగాక. దేవా, నీకిస్తే మా కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటది, క్రొత్త ద్రాక్షరసం వస్తుందని మీరు సెలవిచ్చారు ప్రభా. నీకిచ్చి నేను ఘనపరిచే కృప మాకు కలుగునుగాక. ఆస్తిలో భాగమిచ్చుదుముగాక. మా జీవితాల్లో శ్రేష్టమైన వాటిని మీకు సమర్పించే కృప యేసు నామమందు మాకు కలుగునుగాక, యేసు నామమందు మాకు కలుగునుగాక. అదేవిధంగా నాయన మా జీవితాల్లో మీ కార్యాలు జరుగునట్లుగా వేకువనే నిన్ను వెదుకుదుముగాక, వేకువనే నిన్ను వెదుకుదుముగాక, వేకువనే నిన్ను వెదుకుదుముగాక. మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ ఈ వాక్యం మా హృదయ పలకల పైన లిఖించి మహిమను పొందుమని యేసయ్య మహిమ కలిగినటువంటి నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.